హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Mana Harvester Vlogs.
బంద్ చేసిండా?
రేడియేటర్ అయితే క్లీన్ చేపిస్తాను. ఇక్కడికి వచ్చిన కంటే అయితే మనం అయితే క్లీన్ చేపియలేదు. అక్కడనైతే మనం తెలంగాణలో అయితే చేపించిన. ఎందుకంటే ఇక మనం చాలా రోజులు అవుతుంది చేపియక.
ఏంటిది?
ఈ బండి బాగా హీట్ అవుతుంది. హీట్ రీజన్ అదే కదా, హీట్ అవుతుంది అంటే కూలెంట్ చెక్ చేసుకోవాలి, రేడియేటర్ క్లీన్ చేసుకుంటే ఇక సెట్ అయిపోతుంది.
ఏ లోపలికి వెళ్ళి
అదే ఇక ఇక్కడనైతే ఈరోజు అయితే క్లీన్ చేపిస్తాను. లాస్ట్ వీడియోలో చూసినారు కదా, బానట్ లేపినాం. ఆ డే మొత్తం మనకు ఫోర్ వీలర్ ఉండడం వల్ల బండి బాగా హీట్ అయింది. ఇక మనకు మళ్ళీ ముందు ముందు ఎండలు బాగా కొడతాయి కాబట్టి మనకు మళ్ళీ హీట్ అవుతుంది బాగా. కాబట్టి మనం ఫస్టే క్లీన్ చేయించుకుంటే మనకి బెస్ట్ అన్నమాట. మనం అయితే ఒక 200 గంట 100 గంటలు 200 గంటలకు ఒకసారి క్లీన్ చేయించుకుంటే సరిపోతుంది. వాటర్ సర్వీసింగ్ కూడా వేయించుకోవచ్చు, కాకుండా సీజన్కి ఒకసారి, సీజన్ స్టార్ట్ అయ్యే ముందు అయితే మొత్తం ఇప్పి అయితే వాటర్ సర్వీసింగ్ కొట్టించుకుంటే ఇంకా బెటర్. మనం అయితే 100 గంటలకు లేక 150 గంటల లేకుంటే 200 గంటలు మీకు ఎప్పుడు వీలైతే అప్పుడైతే క్లీన్ చేసుకుంటే మనకి బెస్ట్. ఇక ఫిల్టర్ అయితే మాత్రం రోజు క్లీన్, రోజుకు 2 సార్లు కొట్టినా ఏం కాదు. మనం క్లీన్ చేసుకుని ఎంత నీట్గా ఉంటే అంత మనకు మైలేజ్ ఇస్తుంది అన్నమాట ఫిల్టర్ అనేది.
ఇంజన్ ముంగడ కొట్టు కాడ బానాడు లేపు, బానాడు కొట్టు. ఎట్లున్నా లోపల అది బంద్ చేస్తాడు.
క్లీన్ చేసుడు అయితే అయిపోయింది అన్నమాట. నేనైతే బండి వేసుకొని అయితే ఫీల్డ్ కాడికి వెళ్తున్నా. ఇక మనోడైతే టిఫిన్ చేయడానికి అయితే పంపించిన. ఇక్కడ మాకు టిఫిన్ చేసి అయితే బండి వేసుకుంటా. నేను బండి పట్టుకొని అయితే ఫీల్డ్ కాడికి పోతా అని చెప్పిన. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత ఇరుకుటంగా ఉన్నదో. ఈ ఇరుకుటం వాటర్లకి వెళ్ళి ఇంత పెద్ద హైట్ బాగున్నాయి కట్ట, ఇది చెరువు కట్ట నుంచి అయితే పోతున్నా. ఎదురుగా ఏమన్నా వెహికల్స్ వస్తే మాత్రం ఇక ఆగమేం మనం అయితే. చూస్తున్నారు కదా ఎంత డేంజర్గా ఉన్నదో ప్లేస్ అనేది.
ఇక్కడైతే ఆగిన, ఇక్కడనైతే రైతు వస్తా అని చెప్పిండు, రైతుని తీసుకొని పోవాలని చెప్పిండు. ట్రాక్టర్ అయితే అదే అన్నమాట మనకైతే. రైతునైతే తీసుకొని అయితే పోదాం, ఎందుకంటే మనకు తెలియదు కదా ఎక్కడ పొలం అనేది. రైతుని అయితే తీసుకొని పోవాలి ఫస్టే. సో మన వెనక ట్రాక్టర్ వచ్చినా ఇక ట్రాక్టర్లో ఆ రైతు పోయినా కూడా మనకైతే బాట మంచిగా ఉంటే అయిపోయా. చూద్దాం ఇక్కడ ఈరోజు ఎట్లుంటుందో బాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక ఈ మొత్తం ఫీల్డ్ అయితే అయిపోయింది అన్నమాట. ఇదైతే మనమే కోసినాం, ఇదంతా పెంట పోస్తుర్రు. ఇక్కడ జేసీబీ నడుస్తుంది. మొత్తం పైప్ లైన్ కూడా ఇక కొందరైతే ఇక వేరే మల్లలకు పైపులు చాపలేకనైతే పైప్ లైన్ అయితే వేసుకుంటుర్రు. చూస్తున్నారు కదా, గడ్డి కట్టలు కూడా చుడతారు, పెంట పోసిర్రు. ఇక పెంట మొత్తం చల్లి దుక్కి చేసి శామగడ్డ పెడతారట ఇక్కడ. మనకి మన సైడ్ మళ్ళీ పొలం వేస్తాం, ఇక్కడ అట్లా శామగడ్డ వేస్తారట. మొత్తం చూస్తానే చూస్తానే పనులు అయిపోతూనే ఉన్నాయి.
చూస్తున్నారు కదా, ఇదే ట్రాక్టర్ బాట అన్నమాట. ఎంత దగ్గర ఉన్నదో చూడండి. ఇక ఈడెంత చిన్నగా ఉన్నదో చూడండి, చిన్నగా. ఈ ట్రాక్టర్ బాటలకి వెళ్ళి బండి పోతుంది పోతుంది అంటే వాళ్ళకు అర్థం కాదు. ఇగో ఈడ వర్షానికి మొత్తం ఈడ కయ్య పడ్డది. ఇట్లా సంవత్సరం సంవత్సరానికి వర్షాలు కొట్టడం వల్ల ఈ కయ్యలు పడి జారుతూనే ఉంటుంది ఇట్లా వన్ సైడ్ బండి. వాళ్ళకు అర్థం కాదు చెప్తే. పోతుంది, పోయిన సంవత్సరం పోయింది, ఈ సంవత్సరం ఎందుకు పోదంటారు. పోయిన సంవత్సరం వానలు కొట్టలే, ఈ సంవత్సరం వానలు కొట్టి అంత బాటలన్నీ ఖరాబ్ అవుతాయి. వాళ్ళకు అర్థం కాదు.
ఆడ కూడా పెద్ద గొంతు ఉంటుంది ఇటు సైడ్కు. ఇప్పుడు ఈడ కట్టు కాదు బండి, ఇటు వెళ్ళాలి, ఇటు పోయి అటు రివర్స్ పోయి మళ్ళీ ఇటు పోవాలి. వాళ్ళకు అర్థం కాదు చెప్తే. అటు పోయి అటు పోవాలనే. ఆడ బండి ఫుల్ కట్ చేస్తే రౌతులు ఎక్కుతుంది. ఈ అట్లా కొంచెం అటు ఇటు జరగ రాదు, కొంచెం అటాని పోయి వెనక పోయి ఇటు తిరుగు. పోనీ. అటానే పోనీ, అటానే, అటానే, అటానే. చూస్తున్నారు కదా ఎంత టాస్క్, ఇట్లాంటి అడ్వెంచర్లు ఫేస్ చేయాల్సి వస్తుంది. ఎవడు ఎంత ఎర్జీ వినొస్తుందా, అది చూడనీకి చిన్నగానే అనిపిస్తుంది. బండి ఒక్కటేసారి అలా దిగిందంటే ఇటు సైడ్ టైర్ లేతనే ఉంటుంది, ఎందుకంటే హైట్ ఎక్కువ ఉంటుంది కదా బండి.
చూసినారు కదా ఎంత డేంజర్ ప్లేస్లకి ఇలా వచ్చేసినామో మనం. ఇక అట్లా ఉంటుంది అన్నట్టు. వాళ్ళు పోతాయని వాళ్ళు అంటారు, మనకు బండి పట్టదు, అలా ఇబ్బంది అవుతుంది. ఏమన్నా అయితే కూడా మళ్ళీ అంతా మన మీదకి వస్తుంది. ఇక వాళ్ళు ఏమంటారు, మీకు తెలియదా పోయేది పోంది చూసుకొని పోరా, మేము చెప్పుడుతోనే మీరు వస్తారా అంటారు. లేని తలకాయ నొప్పి అంటారు. ఇక మనం ఫీల్డ్ కాడికి అయితే వచ్చేసినాం మొత్తానికైతే. ఇక మధ్యాహ్నం అంటే 11 అయిందన్నమాట. మనం పొద్దున బయలుదేరి ఇక్కడికి వచ్చే వరకు, రేడియేటర్ కొట్టుకొని ఇక్కడికి వచ్చే వరకు 11 అయింది. 11 గంటలకు స్టార్ట్ చేస్తే కోసే వరకు మళ్ళీ 5:30 6 కాగానే. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత ఘోరంగా అంత నేల కొరిగింది వరి అంతా. సో ఇట్లా ఒరిగిన వరి మొత్తం కొయ్యాలంటే ఇబ్బంది అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే చూస్తున్నారు కదా ఒక్కసారి రెండు సార్లు తిరిగినాకనే మనకైతే వరి అనేది కట్టరకు వస్తుంది అనమాట. ఎందుకంటే అంత దారుణంగా మొత్తం ఇట్లా ఒరిగింది మొత్తం. ఏంటంటే పచ్చిగా ఉన్నది అనమాట. ఎండిపోయిన వరి అయితే ఏం కాదు, పచ్చిగా ఉన్నది ఏంటంటే అంత బాగా ఇబ్బంది అవుతుంది అనమాట కొయ్యాలంటే. ఇసుక అనిపిస్తుంది, వాళ్ళు లేట్ అవుతుందని వాళ్ళు అంటారు. ఇక అట్లా మళ్ళీ ఒకటి ఏంటంటే అంటే మొత్తం ఒరిగిన వరి కాడ ఏంటంటే నేల అనేది ఆరదన్నమాట. ఆరక ఆ టైర్ వన్ సైడ్ ఎత్తు ఉంటుంది, వన్ సైడ్ ఇట్లా దిగుతుంది కాబట్టి ఆ కట్టర్ అనేది సమానం ఆనక ఇక వాళ్ళంతా ఇచ్చిపెట్టినావు అది ఇది అని అంటారు. ఇక మనకు మన బాధ మనకు ఉంటుంది, వాళ్ళ బాధ వాళ్ళకు ఉంటుంది. ఈ నేల కొరిగిన వరి కొయ్యాలంటే ఏంటంటే ఉరాల చుట్టూ అంత ఈజీగా అయితే రాదన్నమాట. మీరైతే ఇట్లా కట్టెతోనైతే మొత్తం ఉరాల చుట్టూ మొత్తం ఇట్లా పొలం లోపలికి అయితే అనాలి మొత్తం. అట్లా అంటే ఏమైందంటే ఉర మీద వరి లేకపోతే నీ మంచిగా ఉంటుంది అన్నమాట. ఏంటంటే సూపర్ కడిగిస్తుంది.
వాళ్ళు అయితే ఇక్కడ మన బండి నడుస్తుంది అయితే దగ్గర నుంచి అయితే కలవనికి వచ్చారు అన్నమాట. ఏం పేరు అన్న నీ పేరు?
నా పేరు కోటి.
మన బ్రో ప్రసాద్.
ప్రసాద్.
ఆయన చెట్టు కింద ఉన్నాడు, ఎండ బాగా కొడుతుంది. ఈ బండి కాడికి అయితే వచ్చేసిండు ఇప్పుడే. ఇక్కడ మన దగ్గరనైతే కలవనికి వచ్చారు.
హాయ్.
ఇక్కడ రాంగ
అన్నని కలవడం చాలా సంతోషంగా హ్యాపీగా ఉంది నాకు. అసలు కలుస్తామో కలవలేమో అనుకున్నాను.
Thank you, thank you bro.
1 week నుంచి అన్న కోసం ఇక్కడే చుట్టుపక్కల చూస్తూ ఉన్నా.
అదే చెప్తాను వచ్చినాక అన్న ఇట్లా బంక్ మనం బంకులలో డీజిల్ కొట్టించుకుని పోయినప్పుడు అక్కడ బంకుల ఉదయం బంకులకి వచ్చి చూసేదట. నేను బిజీ కొంచెం ఇక ఈ పని వర్క్ అంటే ఎట్లుంటుంది అంటే తెల్లారు లేచినామంటే ఈవినింగ్ వరకు ఏదో ఒక పని ఉంటుంది కాబట్టి ఫోన్ అయితే పెద్ద పట్టించుకోకపోయేది. సో ఈ నైట్ టైంలో చూసేది. అన్న ఊకే మెసేజ్ చేసిన అన్నమాట వీడియోస్, ప్రతి ఒక్క వీడియోకు మెసేజ్ చేసేవాడు. చెప్పిన ఇట్లా వెంకటగిరి ముప్పారం ఊరు, మా ఏజెంట్ పేరు నారాయణ అని కూడా చెప్పిన. ఎట్లా చెప్పుడుతూనే ఈరోజు అయితే రాంగ రాంగ మధ్యలో tyre puncture, two wheeler bike puncture అయిందట.
bike tyre
సో అక్కడ నుంచి ఆటో వేసుకుని వచ్చారు. ఆటో వేసుకుని వచ్చినాక ఇక్కడికి విలేజ్కి వచ్చినాక వీళ్ళకి ఏం అర్థమవుతలేదట.
రీల్ చూపిస్తే ఒక అన్న చెప్పాడు, ఇక్కడికి వస్తుంది బండి అని చెప్పి అంతనే ట్రాక్టర్ ఎక్కించి మమ్మల్ని ఇక్కడ వరకు పంపించాడు.
రీల్స్ కూడా సో అక్కడ మళ్ళీ ఒక 1 కిలోమీటర్ దాకా నడుచుకుంటా వచ్చారట బండి దాకా.
బండి దగ్గరకు వచ్చేలేకి అజయ్ అన్న లేడు, కిరణ్ అన్న అన్నాడు. అన్న ఫోన్ చేసి అన్నకి పిలిపించాడు.
So
అన్నని కలిసినందుకు చాలా హ్యాపీగా ఉందండి.
thank you, thank you bro. Okay, so దయచేసి అయితే ఇట్లా ఇంత రిస్క్ తీసుకుని అయితే రాకండి. ఎందుకంటే నన్ను కొన్ని కొన్ని అంటే మనం దగ్గరలో మీకు చుట్టుపక్కల ఒక 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ దగ్గరలో అంటే కలుద్దామని అన్న ఒక 15-20 కిలోమీటర్స్ నుంచి వచ్చేసిండు అన్నమాట మన కాడికి. బాగా రిస్క్ తీసుకుంటే ఏమైందంటే రాంగ పోవంగా మీకు ఏమైనా ఇబ్బంది అయితే మళ్ళీ ఇట్లా చెప్పలేము, ఎవరి టైం ఎట్లుండదు తెలియదు. ఓకే పోదాం బండి కాడికి పంప.
వీడియోలో ఇంకా కలవలేమో చెప్పేసి నేను అనుకున్నాను.
ఎందుకు కలవాలి, కలుద్దాం. కాకుంటే ఏంటంటే ఇక టైం చెప్పలేము, ఏ టైంకి ఎట్లుండదు తెలియదు. మనం ఫోన్ చేసినంటే పోవాల్సి వస్తుంది కొన్ని కొన్ని సిచ్యువేషన్లలో. ఈ పని అంటే ఎట్లుంటుంది అంటే ఎప్పుడే ఏ టైం ఏం జరిగేది తెలియదు.
అవునులే, హార్వెస్ట్ అంటే మనం ఒకటి అనుకుంటే ఒకటి జరుగుతుంది.
అట్లా గడిగడి గడిగడి గడిగడ అంటుంది, గడిగడ అంటుంది. గడిగడ చల్లగుండా ఏం గడగడ ఏమో జల్లు అంటుంది, అది గడగడ అంట ఏం ఇరుగుతుందో ఏమో లోడు వాడని. బాక్స్ చిన్నదా, ఇది చిన్న బాక్స్ కదా, 4 వీల్ అంటే చిన్న బాక్స్, 41 ఉంటుంది ఇంచెస్. ఇప్పుడు ఇస్తారు 4 వీల్లో 46 ఇంచెస్ ఇస్తారు. మనం తీసుకున్నప్పుడు అయితే లేదన్నమాట. అట్లా మస్తు లోడ్ తీసుకొని ఇబ్బంది పెడుతుంది. ఇబ్బంది అంటే ఏం ఇబ్బంది లేదు కానీ భయం అవుతుంది అన్నమాట. మావాడు ఆ ఒడ్డుకి ఈ ఒడ్డుకి ఎత్తాడు, మధ్యలో అంతా ఇసి పెడుతుంది, ఇలా అంతా గడ్డి లేపి ఇక్కడ కొయ్యలే అని చూపెడతారు. ఇక మనకు లేని తలకాయ నొప్పి అప్పుడు.